నేను డిసైడ్ చేసిన కనీసం వీక్లీ రెండు సార్లు మిమ్మల్ని కలుసుకుందాం అని నేను డిసైడ్ చేసిన. మిమ్మల్ని సంతోషపెట్టి నేను సంతోషపడి ఆ దేశం కోసం, ప్రజల కోసం, మనం ఆ మంచి కోసం పోరాడదామని నా ఉద్దేశం. ఈ దేశంలో ప్రస్తుతం మంచి జరగట్లేదు. డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన కాంచి ప్రజలకు నానా కథలు చెప్తున్నారు, వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళే తిట్టుకుంటున్నారు. అయ్యే పేపర్లలో వస్తున్నాయి. ఆ డాడీకి లెటర్ రాస్తే వస్తుంది, బిడ్డకు లెటర్ రాస్తే వస్తుంది. ఇది అన్నత్త మీ ప్రెస్సుల్లో ప్రెస్సుల్లో వాళ్ళు కొట్టుకున్నా వస్తే, వాళ్ళు తిట్టుకున్నా వస్తుంది. ముఖ్యంగా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టిందంటే, ఒక మీ అందరికి కూడా నేను ఆల్రెడీ పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన దాంట్లో లాస్ట్ పేజీలో లాస్ట్ పేజీలో మీ అందరికీ చూపిస్తున్నా. ఈయన సుబ్బారెడ్డి, మారెళ్ళ సుబ్బారెడ్డి అని ఈయన నెల్లూరు అతను ఇక్కడ హైదరాబాద్ లో బిజినెస్ చేస్తున్నాడు. నెల్లూరు అతను ఇక్కడ హైదరాబాద్ లో బిజినెస్ చేస్తూ కోట్ల రూపాయలకు ఆ మోసాలు చేసుకుంటూ, ప్రజలను మోసం చేసుకుంటూ, ప్రజలను బెదిరిస్తూ, ప్రజలను ఒక నా దగ్గర వంద మంది ఆంధ్ర రాయలసీమ గుండాలు ఉన్నారు నా దగ్గర అని చెప్పి వాళ్ళని బెదిరిస్తూ ఆస్తులను ఆక్రమించుకోవటం, ఆ తర్వాత ఫ్రీ ఫ్రీలాన్స్ తోటి ల్యాండ్ ఇది రియల్ ఎస్టేట్ కొల్లూరులో ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు కొట్టినట్టు ఈ ఈ ఈ పేపర్లో వచ్చింది. ఈ పేపర్లో వచ్చింది మీకు అందరికి చూపిస్తున్నా. ఇలాంటి వాళ్ళందరితోటి మీరు తగిన విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు తెలియజేయాలి. ఇలాంటి వాళ్ళతోటి మోసపోవద్దు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత పోలీసు చర్య తీసుకోవాలి. పోలీసు చర్య తీసుకుంటే పోలీసు కష్టపడి ఇలాంటి మోసగాళ్ళందరినీ, ఎంతో మందిని మోసగాళ్ళను పట్టుకొని జైలుకు పంపిస్తే జైల్లో బెయిల్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే మోసాలు చేస్తున్నారు. కనీసం యాభై అరవై సంవత్సరాల నుంచి లక్షల మంది మోసగాళ్ళు బెయిల్ తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ అదే మోసం పనులు చేసుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళు ఈ మోసగాళ్ళు ఈ మోసగాళ్ళే ఇవాళ ఈ సమాజంలో మంచిగా హాయిగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. ఈ మోసగాళ్ళు జైలు పోతున్నారు, బయటకు వస్తున్నారు, మళ్ళీ అదే మోసం చేస్తున్నారు. నేను ఈ విధంగా నాకు ఒకటి ఇన్సిడెంట్ జరిగింది, మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను ఒక మారెళ్ళ పెంచల సుబ్బారెడ్డి అంటే ఆయన పేరు, ఇంకా మిగతా వాళ్ళు Mesara Infrastructure Developers వాళ్ళు నాతోటి, నాది బంజారాల ల్యాండ్ ఉంది రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో, దానికి దానికి ఎంఓయు చేసుకున్నాడు. ఎంఓయు చేసుకున్న తర్వాత అతను యాక్చువల్గా నేను ప్రభుత్వానికి ముప్పై కోట్ల రూపాయలు ఆ stamp duty, registration stamp duty కట్టేది పెండింగ్ ఉంది, అది హైకోర్టు ఆర్డర్ ఉంది, కలెక్టర్ కూడా చెప్పిండు అది తొందరగా కట్టమని. నా మీద ప్రెషర్స్ వస్తుంటే నేను డెవలప్మెంట్కి ఇస్తే డెవలప్మెంట్కు నేను కడతా, యా ముప్పై కోట్లు నేను కడతా అని చెప్పి ఎంఓయు చేసుకొని అతను కట్టలేక అతను నైజమే చీటింగ్ అని చెప్పి తెలిసిపోయింది ఈ పేపర్లో చూసిన తర్వాత. మరి అది నాకు కండిషనల్ హైకోర్టు ఆర్డర్ ఏమందంటే ఈ నెల ఆఖరి వరకు డబ్బులు కట్టాలి ముప్పై కోట్లు అని చెప్పి ఆర్డర్ ఉంది. కలెక్టర్ కూడా చాలాసార్లు చెప్పిండు నాకు ఆ డబ్బులు కట్టమని చెప్పి, అతను కట్టకుండా మోసం చేసి ఉల్టా నా మీద అతను ఒక మూడు కోట్లు నాకు అడ్వాన్స్ ఇచ్చిండు. ఆ అడ్వాన్స్ ఇచ్చి ఏమంటాడంటే నా అడ్వాన్స్ నా అడ్వాన్స్ నాకు రిటర్న్ ఇవ్వమన్నాడు. కానీ నువ్వు ముప్పై కోట్లు కడుతున్నావు ఈ నెల లాస్ట్ వీక్ వరకు, ఫస్ట్ వీక్ లో నా ఫస్ట్ వీక్ లో ముప్పై కోట్లు కట్టేది పోయి మరి అక్కడ కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి ఈ నెల ఆఖరి కావాలని నువ్వు అగ్రిమెంట్ నాలుగో నెలలో తొమ్మిది నాలుగు ట్వంటీ ఫైవ్ లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నువ్వు అగ్రిమెంట్ చేసుకొని నువ్వు డబ్బులు కడతావు, నేను కట్టలేదు. డబ్బులు కట్టకుంటే ఇప్పుడు మరి కోర్టు ఆర్డర్ ఉంది, లా కోర్టు ఆర్డర్ కండిషనల్ ఆర్డర్ ఉంది, నేను ఏం చేయాలి అని చెప్తే లేదు లేదు నేను ఏది లేదు అని చెప్పి ఆ నన్ను బెదిరిస్తున్నాడు. ఆ తర్వాత ఈ గుండాలను రాయలసీమ నుంచి గుండాలను తీసుకొచ్చి నన్ను బెదిరిస్తున్నాడు, నీ ల్యాండ్ కబ్జా చేస్తానని చెప్పి. తర్వాత ఇంకా అతని దగ్గర వంద మంది గుండాలు ఉన్నారట. మీకు ఒక్కసారి వినిపిస్తా. రాము చెప్తాడు,
కథ తెస్తా ఉన్నారు, కథ తెచ్చిన మర్యాద ఇస్తే
లేదు నువ్వు మర్యాద ఇచ్చేది, నేనేమన్నా తప్పు చేసిందా?
మీరైతే వికెట్ చేసేయండి
ఎందుకు చేస్తావు? నువ్వు నోటీస్ ఇచ్చినావు, మేము
సార్. సార్
పోలీసు వాళ్ళతో మాట్లాడే దీంతో ఎందుకు మాట్లాడుతున్నావు?
పోలీసులు సుబ్బారెడ్డి సార్ ఆయనకే ఇస్తారు సార్ ఫోన్.
ఆయనకి ఎందుకు పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చినాడు?
హలో సార్, పంపించింది కదా సార్, చెప్పలేదు సార్ ముందే ఫస్ట్ దొంగ అని చెప్పినా సార్ మీకు.
అవును చెప్పినావు, కానీ ఇప్పుడు వాడు వరుతుంటే నువ్వు సభ చేయకుండా ఎందుకు మరి?
సార్ కాదు సార్, అది పోలీసు వాళ్ళు
నువ్వు నువ్వు దొంగ అని చెప్పి ఆడవచ్చు కదా.
పోలీ మనకి ఇప్పుడు తెలిసింది కదా సార్, నేను పంపించినాక ఇప్పుడు తెలిసింది.
ఆ అంతకుముందు మీ తమ్ముడు చెప్పిండన్నా.
అంటే కాదు, ఇప్పుడు ఇది ప్రూఫ్ ఉంది, ఇది
ఈ సరిగా డిస్ప్లే కావట్లేదు. అతను నేను చెప్తే నేను చెప్పిన చట్ట ప్రకారం పోదాం. నువ్వు నాకు డబ్బులు ముప్పై కోట్లు ఇవ్వాలి, ఫస్ట్ వీక్లో ఇస్తుందని నువ్వు రాసిచ్చినావు. నా దగ్గర ఎంఓఐ ఉన్నది, అన్ని ఉన్నది. నువ్వు ఏం చేసినావు? ఇవ్వకుండా అగ్రిమెంట్ టర్మినేట్ చేసినావు. అగ్రిమెంట్ ఎంఓఐను టర్మినేట్ చేస్తే నేను దానికి రిప్లై ఇచ్చిన, నువ్వు ఎట్లా టర్మినేట్ చేస్తావు ముప్పై కోట్లు ఇవ్వమని. ముప్పై కోట్లు ఇవ్వకుండా అన్ని బూతు మాటలు తిట్టుకుంటూ ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ బెదిరిస్తే ఏం చేయాలి? మేము బెదిరి బెదిరిస్తున్నాడు, ల్యాండ్ కబ్జా చేస్తాం, నీ ఇల్లు కబ్జా చేస్తాం అని చెప్పి ఈయన సుబ్బారెడ్డి. నేను నేను అనేది ఏంటంటే, నా మనవి ఏంటంటే, పన్నెండు వందల మంది యువకులు ఈ తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసి తెలంగాణ తెచ్చుకుంటే అసలు ఈ తెలంగాణలో వాళ్ళను మమ్మల్నే నువ్వు నెల్లూరు రౌడీలను, ఆ తర్వాత ఆంధ్ర రౌడీలను, ఆ తర్వాత రాయలసీమ రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని బెదిరిస్తే మేము ఎక్కడికి పోవాలి? ఏదైనా ఉంటే చట్ట ప్రకారం పో, చట్ట ప్రకారం నీకు ఏం కావాలో చెప్పు, మేము చేస్తాం. అంతేకాని నువ్వు రౌడీలను పెట్టి బెదిరిస్తే మేము తెలంగాణ వాళ్ళం భయపడేటోళ్ళం కాదు అని నేను చెప్పిన. అతను ఈ మాట చెప్తే ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టుండు. మరి
ఎవరు వేకేట్ చేయటానికి?
అదే ఇట్లా పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చేస్తాం.
ఆ? ఆ పోలీసు వాళ్ళు వేకేట్ ఎందుకు చేయమంటారు?
మాట్లాడదా సుబ్బారావు ఎవరితో?
ఆ? ఆ? సుబ్బారెడ్డి తోటి పోలీసు వాళ్ళతో మాట్లాడి.
పోలీసులు.
ఉం.
హలో
హలో,
గౌడ్ గారు, నేను సుబ్బారెడ్డి.
ఆ, ఏంది సుబ్బారెడ్డి గారు చె- చెప్పండి.
అదే వీళ్ళు వికెట్ చేయమని చెప్తా ఉన్నా. పొజిషన్
ఎందుకు మీ వేకేట్ ఎందుకు చేస్తావు? పైసలు ఈ ముప్పై కోట్లు ఇస్తున్నాను కదా, ఈ పైసలు ఇచ్చి అంటే ఆ?
ఏం ముప్పై కోట్లు? నీకు ఇంకా దిగినట్లేదు భూపాల్ గౌడ్, నీకు అసలు పూర్తిగా దిగలా. ఇంకా త- ఇంకా తలకెక్కించుకొని ఉన్నావు, ఇంకా తలకెక్కించుకొని ఉన్నావు.
ఏంటిది ఏంటిది దిగేది? ఏ ఏం దిగేది? నువ్వు నోటీస్ ఇచ్చినావు, మేము నోటీస్ ఇచ్చినావు.
నువ్వు మూడు ఏం లవడలో నోటీసు? ఏం లవడలో నోటీసు? ఏం నోటీసు?
మర్యాదగా మాట్లాడు.
సార్ అతను ఏమంటున్నాడంటే, నేను ఇంకా పూర్తిగా దిగలేదు, నేను దిగితే అది వేరే ఉంటుంది. నేనేమన్నా ఈ ఈ నోటీసు నువ్వు ఇచ్చినావు, నోటీస్కి జవాబు నేను ఇచ్చిన, మా అడ్వకేట్ ఇచ్చిండు. ఆయన అంటే నోటీస్ అంటాడు. అసలు ఆయన ఆంధ్రోడు, నెల్లూరుడు అంటే తెలంగాణ భాష. అసలు ఆంధ్రోళ్ళకు అంటారు, వాళ్ళు లేకపోతే లేకపోతే కూడా తెలియదు ఆయనకు. ఆ గసోటి గసోటి మాటలు మాట్లాడుతున్నాడు, తిడుతున్నాడు, బెదిరిస్తున్నాడు. ఆయనే ఆ కబ్జా చేసుకుంటున్నాడట, నా ఇల్లు కబ్జా చేస్తాడట, నా తర్వాత నా పొలం కబ్జా చేస్తాడట. మరి ఇట్లా బెదిరిస్తున్నాడు ఆయన. ఆయన విషయం అంతా మీ అందరికి కూడా నేను ఈ ప్రెస్ నోట్ తోటి మీకు ఎన్క్లోజ్ చేసిన. దయచేసి జర మరి ఆ రాయలసీమ గుండాలు, ఆంధ్ర గుండాలు వచ్చి తెలంగాణ వాళ్ళ మీద పడి హైదరాబాద్ లో మమ్మల్ని వెళ్ళగొడితే మేము ఎక్కడికి పోవాలి అని చెప్పి ముఖ్యమంత్రిని అడుగుతున్నాను నేను. ముఖ్యమంత్రి గారే చూసుకోవాలి ఈ విషయం. నేను రాసిన, తెలుగులో రాసిన. మరి ఆంధ్ర గుండాలు, రాయలసీమ గుండాలు వచ్చి తెలంగాణలో వెళ్ళగొడితే ఎక్కడికి పోవాలి మేము, వాళ్ళు గుండాలని తెచ్చుకుంటే? అందుకనే నేను మీ ప్రెస్లో కూడా అడుగుతున్నా, మేము ఎక్కడికి పోవాలి, మాకు ఏదైనా జాగుంటే చూపి పోతాం. సరే, ఏమన్నా అడిగితే అడగాలి. Land road number twelve anti corruption bureau A C B office ఉంది కదా, ఏసీబీ ఆఫీస్ ఎదురుగా మొన్ననే ఒకడు ఇంటర్నేషనల్ చీటర్, వాడు వాడు కూడా చీటర్, రామచంద్రరావు అనే ఒక దేశద్రోహి. వాడు ఒక కేసులో పది పదిహేడు కోట్లు తీసుకుంటే వాడిని సి సిసిఎస్ లో అరెస్ట్ చేసిండ్రు. మొత్తం మీ మీ టీవీలలో కూడా వచ్చింది. వాడు చంచల్గూడ జైల్లో ఈ రామచంద్రరావు అంటే వానికి బెయిల్ వచ్చింది. ఏమనంటే నాకు కరోనా వచ్చిందని చెప్పి బెయిల్ తీసుకున్నాడు. మళ్ళీ బయటకు వచ్చి ఏం చేసిందంటే శ్రీనివాస రెడ్డి అని మన ఈ షేక్పేట మండల్ ఆ తహసీల్దార్, ఆయనే సిగ్నేచర్ పెట్టి సిసిఎల్ సిగ్నేచర్ పెట్టి డాక్యుమెంట్లు తయారు చేసిండు. చేస్తే ఆయనే తహసీల్దార్ ఖుద్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇస్తే ఆడి మీద కేసు బుక్ చేస్తే మళ్ళా జైలు పోయి మళ్ళా నాకు కరోనా ఉందని కంప్లైంట్ తీసుకుని అతడు వాడు ఆ ఏసీబీ ఆఫీస్ ఎదురుగా ఒక రఘుకు బాగా తెలుసు, టెంట్ అదేదో మోటార్ సైకిల్ అదే ఒక దాదాపు ఒక ఇరవై ముప్పై కంప్లైంట్లు చీఫ్ కు, ఆ తర్వాత ఈ చీఫ్ సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూకు, కలెక్టర్కు అందరికి కంప్లైంట్ల మీద కంప్లైంట్ చేసి వాడు ఊడబీకేసేసిన. అది ఊడబీకేసిన ఆ వాడు అదేదో రూపు లెక్క పెట్టుకుంటే అది కూడా అది కూడా డ్యామేజ్ చేయించిన.